కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్లోని వివేకానంద నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఆ సీతారాముల స్వామి వారి కళ్యాణాన్ని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ రోజు సీతారాముల వారి కళ్యాణాన్ని ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్లో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు తెల్లవారుజాము నుండి కాలనీలోని ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి కళ్యాణాన్ని తిలకించి అన్న ప్రసాదాలన్నీ స్వీకరించారన్నారు. కళ్యాణం అనంతరం కాలనీలోని మాడవీధులలో ఆ స్వామివారిని ఊరేగించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఆ స్వాముల వారి చల్లని చూపులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, జగన్నాథ్, రోశయ్య, శ్రీనివాసులు, ఆలయ పూజారులు, ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ కమిటీ సభ్యులు, కాలనీ కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
అంటే బ్రహ్మాండంగా జరిగింది. మరి నేను ముందుగా మా కమిటీ సభ్యులందరికి కూడా నేను నమస్కారం తెలుపుతున్నాను. మరి ఆ విధంగా మరి ప్రతి సంవత్సరం కూడా అన్నదానం ఇక్కడ జరుపుకోవటానికి కమిటీ సభ్యులందరూ కూడా ఏమాత్రం కూడా ఇవాళ బయట చూస్తే ఇక అన్నదానం కంపల్సరిగా ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుందని నాకు ఒక అనుకుంటున్నాను. మరి జరిగింది, ఇదే విధంగా ఎప్పుడు జరగాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర
శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ఎంతో వైభవపేతంగా ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం జరిగింది. భక్తులందరూ సహాయ సహకారాలు అందించి ఈరోజు ఈ సంవత్సరం కొత్తగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం జరిపించాలని కోరుకుంటున్నాము. గత 30 వారికి వడపప్పు బెల్లంతో పూజా కార్యక్రమాలు జరిపిస్తున్నాము. ఈ సంవత్సరం నుంచి అన్నదాన కార్యక్రమం జరిపించాము. ఇప్పుడు ఊరేగి స్వామివారి ఇప్పుడే కోవెలలో నెలకొల్పి స్వామివారిని లోపల పెట్టి మీతో మాట్లాడుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీ.
మన వివేకానంద నగర్ ప్రసన్నాంజనేయ సన్నిధానంలో రాములవారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం చాలా అద్భుతంగా అన్నదాన కార్యక్రమంలో వేలాది మంది వచ్చి మంచిగా తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఇప్పుడే స్వామివారు మాడ వీధుల్లో ఊరేగింపు జరిగింది. స్వామివారు ఊరేగింపు అయిపోయిన తనంతరం సన్నిధానంలో తీసుకురావడం జరిగింది. చాలా అద్భుతంగా మన వివేకానంద నగర్ కాలనీలో శ్రీరామనవమి ఎంతో అద్భుతంగా, జనం కూడా చాలా ఉత్సాహంగా జరిగింది. అందరూ కూడా చాలా భక్తితో ఈరోజు శ్రీరామనవమి కార్యక్రమం జరిగింది.
జై శ్రీరామ్.
మోడ వీధుల్లో రోడ్ నెంబర్ 1 నుంచి రోడ్ నెంబర్ 9 వరకు 4 మాడ వీధి ఊరేగింపు అద్భుతంగా హారతులు మేళతాళాలతోటి చాలా అద్భుతంగా.
నా పేరు ప్రసన్నాంజనేయులు. శ్రీ వివేకానంద నగర్లో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో ఈరోజు అంగరంగ వైభవంగా సీతారామ కళ్యాణం మహోత్సవం చాలా వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారి కళ్యాణంలో కమిటీ సభ్యులు మరియు ఈ యొక్క కాలనీ వివేకానంద కాలనీ ప్రజలు, భక్తులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మేము రాములవారి కళ్యాణానికి వడపప్పు పానకం పంచేవాళ్ళమి. ఈ సంవత్సరం నుంచి కమిటీ సభ్యుల సలహాతో సూర్యబాబు.
జై జై శ్రీరామ్. నా పేరు తుంగం రామారావు.